కూర.
ఆ, ఇంకేమేమి కూరలు ఉన్నాయి?
ఇందులో తోటకూర.
ఆ, ఏవి చూపించి మీ తోటకూర ఎలా ఉన్నదో. ఎలాగా తోటకూర కట్ట?
పది రూపాయలు బాబు.
పది రూపాయలా?
చూడు బాబు.
ఆ, సూపర్ సూపర్, బాగుంది.
అదే చేస్తారు.
తర్వాత
తర్వాత ఉల్లికూర.
తర్వాత ఇంకా ఏది ఉల్లికూర చూపించు.
ఇదే ఉల్లికూర.
ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంటావు?
ఇది ఇచ్చాపురం నుంచి వస్తుంది.
ఇచ్చాపురం నుంచే? అంత దూరం నుంచి వస్తావు కదా, మరి ఎలాగా నీకు కష్టం లేదా? ఏటి మిగులుతుందా?
మరి ఏలం బాబు కష్టమే, మరి జరగదు ఇంటికాడ ఉంటే.
ఆ, మరి ఏటి చేస్తావు కదా. ఏది ఒకసారి ఇటు చూడు, పెడతాను చూడు, అందరు చూస్తారు నీకు. ఇటు చూడు.
ఉండ్రా, కడతానయ్యా.
చలి గీలి ఇవేం లేవేమి, అలాగ వస్తావు
సరే నాయన, ముసలిదాని సలేదా?
మరి అంత కష్టం మీద వస్తావు కదా.
మీ నాటి వాళ్ళు కోసిన వాళ్ళకే చలి, మరి మా ముసలి వాళ్ళకి చలిదా నైనా?
ఉమ్, ఉమ్, సరే సరే, ఇచ్చాపురం నుంచి వస్తావా?